గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. ముత్యం కొరకు ఆశపడుతున్నారు ఈ రోజున. దేనికి? ముత్యం, వజ్రాలు, ముత్యాలు. నిన్న ఒకడు పండుకొని దేవులు ఆడుతున్నాడు. ఆడ పండుకొని అంటే కూర్చొని కూర్చొని వెతికి వెతికి అటు సాలిపోయి పండుకొని ఎట్టెట్టెట్ట అంటున్నాడు. ఈ టీవీ వాళ్ళు ఏం చేశారంటే ఆడి దగ్గరికి తీసుకుపోయి నీకేమైనా దొరికినాయి అంటాడు. ఆ ఏం దొరికినాయి, దొరకలేదా. నువ్వు ఏరినాట్లు ఏమైనా ఉందంటే, ఏదో ఏరుతున్నాము మాకు అనుమానం వచ్చినాయి, అవన్నీ తీసుకుపోయి ఆడ పోతే వాడు చూస్తాడు, చూసిన దాంట్లో ఉంటే ఉండొచ్చు, లేకపోతే ఎక్కువ శాతం ఉండదు, కానీ ఆడో ఒకడు తగిలిద్దని చెప్పేసి చదువుతున్నాడు. ఆ పండుకొని ఎతుకుతుంటే నాకు అనిపించింది, వీడు ఎంత సాలిపోయాడు పాపం. ఏం ఎతకటానికి? ముత్యం ఎదగటానికి, వజ్రం ఎతకటానికి సాలిపోయాడు కదా. వజ్రాన్ని ఎదుగుతున్నారు, ముత్యాన్ని వెతుకుతున్నారు, కానీ ముత్యం కంటే కూడా విలువైన దాన్ని ఎదుగుతున్నారా? ఎవరంట ముత్యం కంటే విలువైంది? గుణవతి అయిన భార్య. ఒక మంచి భార్య, గుణం కలిగినటువంటి భార్య. ఏమండి, భార్యల్లో కూడా రకాలు ఉంటారు. భార్యల్లో కూడా రకాలు ఉంటారు. ఎట్లాంటి భార్యలు ఉంటారు? అందంగా ఉండే భార్యలు ఉంటారు, తెల్లగా ఉండే భార్యలు ఉంటారు, జుట్టు పొడుగ్గా ఉండే భార్యలు ఉంటారు. ఇవన్నీ కోరుకునే మనుషులు కోరుకునే అనమాట కదా. డబ్బులు తెచ్చే భార్యలు ఉంటారు కదా. రకరకాలైనటువంటి భార్యలను కోరుకునేటువంటి వారు ఉంటారు. కానీ ఈ రోజున ఇంటి వారిని తనను సిద్ధపరుచుకొని ఇంటి వారిని సిద్ధపరిచేటువంటి భార్య ఎవరంటే గుణవతి అయినటువంటి భార్య. గుణవతి అయినటువంటి భార్య దొరుకుట అరుదు, అంటే తక్కువ. ఒకవేళ దొరికిందంటే ముత్యం కంటే అమూల్యమైంది కదండి. ముత్యము కంటే కూడా అమూల్యమైంది. కొంతమంది భార్యలను బట్టి దేవునికి స్తోత్రం చెప్పాలి. చెప్పండి, మీరు పురుషులు చెప్పండి, స్త్రీలు ఏం చెబుతారు? మీకు దేవుడు మంచి భార్యలు ఇచ్చారన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరు చెప్పట్లేదు అమ్మా, చూడండి, వాళ్ళు చెప్పట్లేదమ్మా చూడండి. నేను చెబుతాను, నాకు మంచి భార్యనిచ్చాడు దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు నాకు మంచి భార్యనిచ్చాడు, దేవునికి స్తోత్రం. ఎందుకంటే నా భార్య ఎంత మంచిదంటే ఇది కావాలని నన్ను ఎప్పుడు ఏది అడగదు. ఇక నేను చూసి జాలిపడి కొనియాల్సిందే కానీ చెప్పులు అరిగిపోయినాయి అమ్మ అంటే ఇంకా నా రెండు నెలలు వస్తాయి అని చెప్పి అది చిరిగిపోయిందమ్మా అంటే ఏమైంది, ఇంటికాడ కట్టుకోవచ్చు. ఇది కావాలని నన్ను అడగదు. ఇంట్లో ఏదన్నా అయిపోయినా కానీ ఉన్నదాంతోనే సరి చేస్తూ ఉండేది. కానీ ఇది కొనక్రామని చెప్పేసి నన్ను అన్న. నేను చాలా రోజుల నుంచి చీపురు ఒకటి దండి అని చెప్పి అనిద్దేమో అని అనుకుంటున్నాను. రెండు చీపుర్లు ఇంట్లో ఉంటే అది ముట్టితోనే జిమ్ముతుంది. కానీ పాస్ట్ బాగానే ఉండే అంటుంది ఇంకా. అంటే ఆమెను తక్కువ చేసి కాదు నేను చెప్తుంది, ఎందుకు వ్యర్థం ఎందుకు అని చెప్పేసి అంటా ఉండింది కదా. ఇది కావాలి అని చెప్పేసి నన్ను ఏది అడగదు. అంటే నాకు ఎంత లాభం చేస్తుందో మీరు ఆలోచించండి కదా. అది కొనిచ్చి ఇది కొనిచ్చి ఇంకా గొప్ప సంగతి చెప్పమంటారా, నా చేతితో నేను ఒక చీర కూడా కొనిలేదు. దేవునికి స్తోత్రం. ఎన్ని చీరలు కొనిచ్చావు మీ ఆయన చేత? ఎంత ఖర్చు పెట్టించావు? అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, బుద్ధి కలిగినటువంటి భార్య దొరకటం అనేటువంటిది అరుదు. ఒక్క రూపాయి కూడా లెక్క చెప్పింది నా భార్య నాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్క రూపాయి కూడా లెక్క. ఒక పది రూపాయలు ఇవ్వండి పిల్లలకి ఇవ్వాలి, ఇదిగో ఈ వంద రూపాయలు ఇవ్వండి దానికోసమని. నన్ను కానకుండా నా భార్య దగ్గర డబ్బులు ఎప్పుడు ఉండవు. నన్ను కానకుండా నా భార్య దగ్గర డబ్బులు ఎప్పుడు ఉండవు. తన పుట్టింటి వాళ్ళు కూడా ఎప్పుడు కూడా నన్ను కానకుండా ఒక రూపాయి ఇవ్వదు, ఒక రూపాయి కూడా ఇవ్వదు. వాళ్ళ పిల్లలకి ఏదన్నా ఇవ్వాల్సి ఉంటే ఒక పది రూపాయలు ఉండే వాళ్ళకి ఇవ్వాలని నన్ను అడిగిచ్చింది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, దేవుడు ఇచ్చినటువంటి భార్యలను బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనటువంటిది. ముత్యం దొరికిందండి అనాలి. ముత్యమే మన దగ్గర ఉంటే ఇంకా ఏదో తేవాలని ఆశపడాల్సిన అవసరం ఉందంటారా? ఏదో తెచ్చినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటారంటే అది అది కరిగిపోద్ది. కానీ ముత్యమే మన దగ్గర ఉంటే. కాబట్టి కోడలను తెచ్చుకునే వాళ్ళందరూ దేనికోసం ఆశపడతారు? ముత్యాల కోసం ఆశపడండి. అంటే వజ్రాలు బంగారం అని కాదు, ముత్యం లాంటి కోడల కోసం ఆశపడండి. అంటే మంచి గుణం కలిగినటువంటిది. డబ్బు తెస్తే కరిగిపోద్ది, బంగారం తెస్తే పోవచ్చేమో కానీ, అందం ఉంటే కరిగిపోవచ్చేమో కానీ, లోకంలో ఏదున్నప్పటికీ అది కనిపించకుండా పోవచ్చేమో కానీ, గుణమనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైంది. తనను తాను కాపాడుకుంటూ భర్త కొరకు త్యాగం చేస్తూ కుటుంబాన్ని కట్టుకునేటువంటి స్త్రీలు ఈ దినాన కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
గుణవతి అయిన భార్య ఏం చేస్తుందంటే తన వారిని రక్షించుకుంటుంది, తనతో ఉన్నటువంటి వారిని రక్షించుకుంటుంది. కాబట్టి చీమలను చూసి మనకు.